యేసు దేవుడు కాదు అని చాలామంది చెప్తున్నారు. కానీ ఈ ప్రశ్నకు నిజమైన సమాధానం మాత్రం మన అభిప్రాయం కాదు, బైబిల్ ఏం చెప్తుందో అదే. దానికంటే ముందు నాకు కొన్ని ప్రశ్నలున్నాయి. అవేంటంటే, యోహాను ఒక అధ్యాయం ఒక వచనంలో ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఇక్కడ చూస్తే ఆదియందు వాక్యముందట, సమస్తము అతని మూలంగానే కలిగాయట, ఆ వాక్యమే దేవుడంట. మీరు చెప్పండి, ఇక్కడ వాక్యము ఎవరు? యేసుక్రీస్తు కాదా? ఒకవేళ మీరు యేసుక్రీస్తు కాదు అనంటే ఆ వాక్యము ఎవరు? అలాగే యోహాను పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యేసు స్వయంగా ఇలా అంటున్నాడు, ఎవడైనను తండ్రి స్వరం వినలేదు, స్వరూపం చూడలేదు. మరి పాత నిబంధనలో కనిపించిన దేవుడెవరు? యేసు కేవలం రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినవాడా? ఎందుకంటే మీకా ఐదవ అధ్యాయం రెండవ వచనం ఇలా చెప్తుంది, ఇశ్రాయేలీయులను ఏలబోయేవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలము మొదలుకుని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. యేసు రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినవాడైతే ఈ వాక్యం యొక్క ఆంతర్యం ఏమిటి? సరే, యేసు దేవుడు కాదు అని మీరు ఇంకా అంటే నా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. నా వరకైతే యేసు మనిషే, కాని మనిషి మాత్రమే కాదు, అంతకుమించి ఎంతో ఎక్కువ. యేసు ప్రవక్తే, కాని ప్రవక్త మాత్రమే కాదు, అంతకుమించి ఎంతో ఎక్కువ. యేసు రాజే, కాని రాజు మాత్రమే కాదు, అంతకుమించి ఎంతో ఎక్కువ. అండ్ ఆయనే దేవుడు. నమ్మితే ఆమేన్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ మెసేజ్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.